హాయ్ అండి, welcome to our channel Janus world.
Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. Welcome to Janus world. నేను సాటర్డే బ్లాగ్ అయితే ఏమీ అప్లోడ్ చేయలేదు కదా, ఎందుకంటే నేను మా అల్లుడితో వెనకాల తిరగడమే సరిపోతుంది, కానీ నేను బ్లాగ్ అయితే షూట్ చేయలేదనమాట. మా అల్లుడు అయితే ఈరోజు వెళ్ళిపోయాడు, అంటే సాటర్డే ఆఫ్టర్నూన్ అయితే వెళ్ళిపోయాడు. కాబట్టి ఇంకా ఇల్లు అదంతా ఇంకా ఏం క్లీన్ చేయలేదనమాట, ఎక్కడే అక్కడే ఉన్నాయి. కాబట్టి నేను బిఫోరు ఆఫ్టర్ లాగా చిన్న వ్లాగ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. నేను క్లీనింగ్కి ముందు నేను ఏ ఏ పనులు చేసుకుంటాను ఏంటి అనేది కూడా నేను చూపిస్తాను. ఇల్లు ఊడ్చుకుంటాం కానీ క్లీన్ చేసుకోవాలి, అలాగే తుడుచుకోవాలన్నమాట, తడిబట్ట అయితే వేసుకోవాలి. అయితే ఈ ఈ బెడ్షీట్స్ అవి కూడా మార్చేయాలన్నమాట. ఈ బెడ్షీట్స్ అక్కడ ఉన్నాయి కదా, ఆ బెడ్షీట్స్ ఈ మంచం మీద అవన్నీ ఇటు షిఫ్ట్ చేయాలి. కాబట్టి ఈ వర్క్స్ అన్నీ ఉన్నాయి. ఇంకా హాల్లో వర్క్ అదంతా అవ్వలేదు. బిఫోర్ నా ఇల్లు ఎలా ఉంది, ఆఫ్టర్ నేను పనులన్నీ చేసుకున్నాక నా ఇల్లు ఎలా ఉంది ఏంటి అనేది నేను వ్లాగ్ అయితే చూస్తున్నాను. ప్లీజ్ అండి, మన వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి మీ సపోర్ట్ అయితే ఇస్తారని కోరుకుంటున్నాను. వీడియో కంటిన్యూ అయిపోతుంది, చూసేయండి.
పని మొదలుపెట్టే ముందైతే నేను ముందుగానే పాలు అనేది కాసేసుకున్నాను. నేను ఒక హాఫ్ గ్లాస్ అయితే తాగాను అనమాట. తాగేసి ఇంకా నేను పెరుగైతే తోడేస్తున్నాను. నిన్న షార్ట్ వీడియో అయితే పెట్టాను కదండి, ఆ పాలు ఇలా కల్తీ అవుతున్నాయని. అసలు ఈ కార్న్ఫ్లోర్ అను అలాగే పాలపొడి ఉంటుంది కదండి, అవి మిక్స్ చేసి అమ్ముతున్నారంట. నాకు మొన్ననే తెలిసింది. ఇంకా అలా విడిగా పాలు తెచ్చుకుంటే మానేసి ఇంకా విజయ డైరీ కానీ మోడల్ డైరీ కానీ ఉంటాయి కదండి, ఆ డైరీస్లో అయితే తెచ్చుకుంటున్నాం. మళ్ళా తప్పదు కదండి, ఇంకా పెరుగైతే కావాలి ఇంట్లో, పెరుగు లేకపోతే జరగదు కదా. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా మళ్ళీ తోడేయడం అయితే మొదలు పెట్టుకున్నాను. ఇంకోటి ఏంటంటే మనం పాల ప్యాకెట్లు కల్తీ జరుగుతున్నాయి అని చెప్పి మనం బయట కొంటుంటే బయట అంతకన్నా దారుణమైన కల్తీలే జరుగుతున్నాయి. కాబట్టి ఇంకా ప్యాకెట్ పాలే బెటరు అనేసి అనిపించింది నాకైతే. ఇల్లు చూసారా ఎలా పడితే అలాగా ఉంది, ఇంకా ఏమీ సర్దుకోలేదండి, ఎక్కడే అక్కడే ఉంచుకున్నాను. నేను ఈవినింగ్ ఇంకా ఫోర్ ఫైవ్కి అలా మొదలు పెట్టుకున్నాను అనమాట. అసలు ఎండ అయితే ఎంత ఇదిగా ఉంటుందంటే అంత ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎండ కూడా నీరసం వచ్చేస్తుంది. ఈ ఎండ వల్ల చెమట్లు అసలు ఆగట్లేదు, ఎన్ని నీళ్ళు తాగినా అసలు సరిపోవట్లేదు అనమాట, అంత వేడైతే ఉంటుంది. మీకు వెదర్ ఎలా ఉంది ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్ పేజ్ను కూడా ఫాలో అవ్వండి. ఇంకా చిన్నగా నేను అంతా డస్టింగ్ అయితే చేసుకుంటున్నాను. ఈరోజు డీప్ క్లీన్ అనేది చేస్తున్నాను. కనిపించింది కనిపించినట్టుగా నేనైతే అన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. ఏ పని మొదలు పెట్టాలన్నా ముందు కిచెన్తోనే మొదలు పెడతాను కదా, మీరు నా వ్లాగ్ చూస్తూనే ఉంటారు. కిచెన్ క్లీన్ అయిపోతే ఇంకా మిగతా పనులన్నీ కూడా ఈజీగా అయిపోతాయని నా అభిప్రాయం అన్నమాట. అందుకని ఫస్ట్ అంట్లన్నీ క్లీన్ చేసుకుంటున్నాను.
నా గెటప్ జ్యూస్ అయితే ఏమనుకోను, ఫుల్గా ఆయిలింగ్ పెట్టి ఆయిలింగ్ చేసేసి ఇంకా జడైతే అల్లేసి పైకి క్లిప్ పెట్టేసాను అనమాట. అంత చిరాగ్గా ఉంటుంది జుట్టు కింద ఉంచుతున్నా కానీ. ఇలా చేయడం వల్ల హెయిర్ కూడా హెల్దీగా అలాగే పెరగడానికి కూడా హెల్ప్ అవుతుంది అనమాట. మంచిగా మసాజ్ చేసేసి కింద మొత్తం ఫోల్డ్ చేసేస్తే జుట్టు చక్కగా స్ప్లిటెన్స్ అవన్నీ తగ్గి జుట్టు అనేది హెల్దీగా పెరుగుతుందండి. అలాగే ఇంకా అంట్లన్నీ అలాగే మీతో మాట్లాడుకుంటూ క్లీన్ అయితే చేసేసుకుంటున్నాను. ఈరోజు మా అల్లుడు వెళ్ళేటప్పుడైతే నేను ఎగ్ నూడిల్స్ అయితే చేశానండి. మీకు రెసిపీ కావాలా, షేర్ చేయమంటారా అనేది నాతో చెప్పండి. కావాలంటే కనుక నేను రెసిపీ అయితే షూట్ చేసి మీకు చూపిస్తాను. అంటే క్యాప్సికమ్ అలాగే క్యారెట్ అవన్నీ వేసి ఉప్పు అలాగే మసాలాలతో నేను చేసుకుంటాను. కారం అట్లాంటివి ఏమి వాడనండి. కాబట్టి అసలు చాలా టేస్టీగా అయితే వచ్చాయి ఎగ్ నూడిల్స్ అయితే. స్ట్రీట్ స్టైల్ అనమాట, చాలా బాగున్నాయి. రెసిపీ కావాలంటే కామెంట్ చేసేయండి, నేను చేసి పెడతానమాట. ఇంకా షింక్ మొత్తం అటు ఇటు మొత్తం క్లీన్ అయితే చేసేసుకొని అంట్లన్నీ టబ్లో అయితే పెట్టేసుకుంటున్నాను. టబ్లో పెట్టేసుకున్న తర్వాత అక్కడ వాటర్ అదంతా తీసేసి ఇంకా పొయ్యి కూడా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. పొయ్యి స్టాండ్లు, పొయ్యి కింద ప్లేట్లు అవి కూడా మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నాను. అవి క్లీన్ కనుక చేసుకుని పొయ్యి మొత్తం క్లీన్ చేసేసుకుంటే అక్కడ పని అయిపోతుంది. ఇంకా పొయ్యి అనేది తోమేసుకుంటే అయిపోతుంది అనమాట పని. ఇంకా అసలు ఎంతసేపు ఎంత పని చేసినా ఇంట్లో పని ఉంటానే ఉంటుందండి. ఇప్పుడు నైట్ చేసుకుంటాము, మళ్ళీ మార్నింగ్కి మళ్ళీ అదే పని, మళ్ళీ మార్నింగ్ చేసుకుంటే ఈవినింగ్కి అదే పని. అసలు ఒకటే రిపీట్ మోడ్లో ఉందన్నమాట. వస్తారు చేస్తారు రిపీట్, వస్తాడు చేస్తాడు రిపీట్ అన్నట్టు. పని వస్తుంది చేస్తాము, పని వస్తుంది చేస్తాము, రిపీటు, ఇంకా అలాగుందనమాట. ఇంకా పొయ్యి మొత్తం సోప్తో మొత్తం క్లీన్ చేసేసుకొని వాటర్తో అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. నేనైతే ఇట్లాగే క్లీన్ చేసుకుంటానండి. ఎగ్ కానీ ఏదన్నా చేసినప్పుడైతే ఇట్లాగే చేస్తానన్నమాట. వాటర్తో క్లీన్ చేసుకుంటాను. నార్మల్గా వెజ్ ఐటమ్స్ ఏది చేసినా కానీ వెట్ క్లాత్తో తుడిచి దాని తర్వాత ఒక డ్రై క్లాత్ అయితే తుడిచేస్తాను. మీరైతే ఎలా చేస్తారు ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎందుకంటే ఎగ్ స్మెల్ కానీ ఏదైనా వస్తుంది కదా, జుట్టు అది పట్టేసి ఉండిద్ది. దానివల్ల అయితే నేను పొయ్యి మొత్తం తోమేసుకుంటాను అనమాట. దాని తర్వాత పొయ్యి అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా ఆ గట్టు అది కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. సోప్ అదన్నీ పడతాయి కదా, ఇంకా అవన్నీ క్లీన్ చేసుకొని వైపర్తో అయితే లాగేసుకుంటున్నాను.
కిచెనే నాకు ఎక్కువ వర్క్ ఉంటుందండి, మిగతా ఇల్లంతా కూడా కొంచెం తక్కువగానే ఉంటుంది. నెక్స్ట్ వ్లాగ్లో వచ్చేసి నేను ఆ రూమ్ ఎలా సర్దుకుంటాను ఏంటి అనేది చూపిస్తాను. నా శారీస్ అవన్నీ నేను ఎలా పెట్టుకుంటాను, ఎలా మడత పెట్టుకుంటాను, ఏంటి ఎలా సర్దుకుంటాను అనేది నేను వ్లాగ్ రూపంలో తీద్దాం అనుకుంటున్నాను. ఎవరైనా ఇంట్రెస్టింగ్గా ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే ఆ వ్లాగ్ అయితే తీద్దాం అనుకుంటున్నాను. ఇంకా స్టార్ట్ అయితే చేయలేదు కానీ ఆ వ్లాగ్ అయితే తీద్దాము అనుకుంటున్నాను. ఇది సాటర్డే వ్లాగ్ అనమాట. సాటర్డే అయితే నేను సండే రిలీజ్ చేస్తున్నాను, ఎందుకంటే నేను సాటర్డే రిలీజ్ చేయలేదు కదా కాబట్టి. ఇంకా ఇదైతే నేను పొయ్యి కూడా తుడిచేసుకొని మొత్తం పెట్టేసుకుంటున్నాను. ఇంకా పొయ్యి కూడా తుడిచేసుకుంటే ఇంకా అక్కడ పని అయితే అయిపోతుందండి. ఇంకా మీరు రోజు టిఫిన్ ఏం తిన్నారు ఏంటి అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈరోజు స్పెషల్స్ ఏంటి, వీకెండ్ కదా, ఏం చేసుకుంటున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి అనేది కూడా నాతో షేర్ చేసుకోండి. సండే ఏంటి, ఎలాగ స్పెండ్ చేస్తున్నారు, ఫ్యామిలీతోనా అవుటింగా ఏంటి అనేది నాతో చెప్పండి. చూసారా ఎలా క్లీన్గా ఉందో, ఫస్ట్ ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది చూసారా. ఇంకా సర్దుకుంటే అంత క్లీన్గా అయితే అయిపోతుంది అనమాట. అందుకోసం అయితే నేను మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. దాని తర్వాత ఇంకా విండోస్ దగ్గర కూడా బాగా మట్టిగా ఉంటే ఇంకా అక్కడ కూడా మొత్తం క్లీన్ అయితే డస్టింగ్ అయితే చేసేసుకుంటున్నాను. అక్కడ కూడా నాకు కొబ్బరి నూనె అలాగే రూమ్ స్ప్రే, అది హనీ బాటిల్ అండి. అసలు మొత్తం మాకు డ్రై దుమ్ములాగా వస్తుంది అనమాట, బూజు బూజుగా వస్తుంది. అందుకనే దాంతో దులుపుతున్నాను. మళ్ళీ దానికి కూడా కామెంట్ చేస్తారు క్లాత్తో దులపచ్చు కదా అని. అది జిడ్డు అలా కాదండి, జస్ట్ దుమ్ము బాగా పొరలు పొరలుగా పట్టేసిద్ది అనమాట. ఇల్లు ఊడ్చేటప్పుడు కసు ఊడ్చేటప్పుడు వచ్చింది కదా, సేమ్ అలాగే వచ్చిద్ది అనమాట. అందుకని చెప్పి నేను ఎక్కడైనా అదే అతుక్కుపోయిద్ది, అందుకని నేను బ్రష్లతో వాటితోనే దులుపుతానమాట. కొంతమంది వాతావరణానికి కొంత కొంత డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంది కదా, మాకైతే అట్లా ఎక్కడ చూసినా డస్ట్ అనేది అక్యుములేట్ అయిపోతుంది అనమాట, డోర్ క్లోజ్ ఉన్నా ఓపెన్లో ఉన్నా కూడా. అందుకని చెప్పేసి నేను బ్రష్తో అయితే మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా దేవుడి సామానం అవన్నీ హెడ్ బాత్ ఏం చేయలేదని చెప్పేసి అయితే నేను ఆ కిటికీ పక్కనే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా బయటికి వెళ్ళి ఇంకా చీపురు అవి కూడా తెచ్చేసుకుందాం అని చెప్పి తీసుకొచ్చి ఆడ పెట్టేసుకొని ఇంకా అది కూడా ఇంకా కొంచెం వాటర్ వేసుకొని ఆ టేబుల్ కూడా డస్టింగ్ అయితే చేసేసుకున్నాను. దాని తర్వాత ఇంకా మిషన్లో దుప్పట్లు అవి కూడా వెయ్యాలి కదా, ఇంకా దాని గురించి అయితే ముందు మామూలు బట్టలు అవన్నీ తీసుకేసి దాని తర్వాత దుప్పట్లు అవి కూడా తీసుకొచ్చేసి ఆ వాషింగ్ మిషన్లో అయితే వేసేస్తున్నాను. నేను మామూలుగా ఇప్పుడు కెమికల్ షాప్స్ ఉంటాయి కదా, అంటే మనకి మార్కెట్లో దొరుకుతాయి కదా ఫినైల్ అవి, వాళ్ళ దగ్గరే మనకి లిక్విడ్ డిటర్జెంట్ అయితే దొరుకుతుందండి. లీటర్ వచ్చేసి వన్ ఎయిటీ రూపీస్ అనమాట. అది తెచ్చుకుంటాము. ఈ మధ్య మన డీమార్ట్లో ఆఫర్ పెట్టారు, two litres hundred rupees one fifty rupees ఎంతో పెడితే two litres one eighty one eighty పెడితే ఇంకా అదైతే తెచ్చుకున్నాము. బట్టలు వాషింగ్ మిషన్లో పెట్టేసి ఆన్ చేసేసి దాని తర్వాత అయితే నేను బట్టలు కూడా తీసుకొచ్చేసాను. బట్టలు తీసుకొచ్చేసిన తర్వాత ఇంకా బట్టలన్నీ టీవీ చూసుకుంటా మడత పెట్టేసుకుంటున్నాను అనమాట. వెబ్ సిరీస్ వచ్చింది కదా యక్షిని అని, ఇంకా అది చూసుకుంటా అయితే నేను బట్టలు అయితే మడత పెట్టేసుకుంటున్నాను. హాట్స్టార్లో అయితే చూస్తున్నానండి. మీరు ఈ వీకెండ్కి ఏ వెబ్ సిరీస్ ఎలాంటి మూవీస్ చూస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. నాకు మూవీ రికమెండ్ చేయండి, చూసి ఆ మూవీ ఎలా ఉంది ఏంటి అనేది అయితే మీతో షేర్ చేసుకుంటాను. అయితే ఇంకా పాలు అయితే తాగేసి ఇంకా ఫస్ట్ పాలు తాగేసి అక్కడే కూర్చొని ఇంకా బట్టలు అవన్నీ మడత పెడుతున్నాను. తాగేది అవన్నీ అయితే ఏమి చూపించలేదండి. What a eat in a day series అయితే కావాలా వద్దా అనేది నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. చాలాసార్లు అడిగాను కానీ ఎవరు కామెంట్ చేయలేదు, అందుకే నేను ఇంకా సిరీస్ అనేది స్టార్ట్ చేయలేదన్నమాట. ఇంకా బట్టలు అవన్నీ మడత పెట్టేసి అక్కడే కూర్చొని ఒకసారి అవన్నీ తీసుకొని వెళ్ళి ఆ గదిలో అయితే మా పెట్టేసుకుంటున్నాను. బట్టలు అవన్నీ సర్దేసుకుంటున్నాను అనమాట. మీరు వీకెండ్ వచ్చేపాటికి మీకు ఎక్కువ పనులు ఉంటాయా తక్కువ పనులు ఉంటాయా ఏంటి అనేది నాకు తో షేర్ చేసుకోండి అనమాట, నాతో షేర్ చేసుకోండి. అయితే మన ఛానల్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అయితే వేయండి. మీకు మనసుకు నచ్చిన ఒక కామెంట్ అయితే చెయ్యండి, నాకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. అన్నీ సర్దేసిన తర్వాత ఇంకా డోర్ కర్టన్ అవి కూడా సర్దేసి నేను పక్క బట్టల దగ్గరికి అయితే వచ్చానండి. ఇంకా మంచాలు ఏమీ ఎత్తలేదనమాట. ఆ బుడ్డ మంచం మీద నేను మా బుడ్డోడు పడుకున్నాము, పెద్ద మంచం మీద అయితే మా ఆయన పడుకున్నారనమాట. అటుకాసేపు ఇటుకాసేపు దొల్లుతూ ఉన్నాము నేను మా అల్లుడు. ఇంకా అవన్నీ తీసేసి ఫస్ట్ అదంతా ఒక మంచం మీద వేసేసి ఫస్ట్ పరుపు మీద అయితే నేను మొత్తం దులిపేసుకుంటున్నాను. దాని మీద తినేవాడు దాని మీదే ఉండేవాడు కదా, పిల్లలు కదా, అందుకని చెప్పేసి ఇంకా బొంత అవన్నీ తీసి ఎలాగో పరుపులో ఆ దూదంతా ఒక పక్క అయితే వచ్చేసి అణిగిపోయిందనమాట. దాని గురించి అయితే నేను అదంతా పెడుతున్నాను. అది మళ్ళీ రెండు మూడు రోజులు అండి మళ్ళీ అణిగిపోయిద్ది, ఎట్లా పడితే అట్లా అయిపోద్ది అనమాట. దూదితో చేయించింది అనమాట. ఇది ఎప్పుడో చేయించారనమాట, దగ్గర దగ్గరగా టెన్ ఇయర్స్ అయ్యి ఉండిద్ది నాకు తెలిసి. కాబట్టి ఇంకా అది అట్లా ఉంది.
దాని తర్వాత ఇంకా బొంతలు కూడా దులిపేసి ఆ బొంతలు కూడా వేసేసుకుంటున్నాను. దుప్పట్లు అవన్నీ వాషింగ్కి వేసాను కదా, దాని గురించి అయితే ఫస్ట్ బొంతలు అవన్నీ వేసి ఇంకో దుప్పటి తీసుకొచ్చి వేస్తున్నాను. రెండు బొంతలు అయితే వేస్తానండి, నా దగ్గర రెండు బొంతలే ఉన్నాయి. కావాలంటే నేను ఇంకో బొంత కానీ లేకపోతే మెత్తటి పరుపు కానీ, పరుపు అంటున్నా సారీ, ఆ దుప్పటి కానీ వేసుకొని పడుకుంటాం అనమాట. పిల్లోస్ అవన్నీ వేసేసి బెడ్ అయితే అట్లా పెడతాను, నీట్గా పెడతానమాట. దాని తర్వాత చూసారా ఆ బెడ్షీట్ అయితే మారుస్తున్నాను. రోజు ఒకటే బెడ్షీట్ కనిపిస్తాయి కదా మీకు, రెండు బెడ్షీట్లు ఒకలాంటివి. ఇప్పుడైతే ఇంకా బెడ్షీట్ అయితే మార్చేసాను. ఇంకా పిల్లో కవర్లు ఏమీ తీయలేదనమాట, నేను తర్వాత తీద్దాంలే అని చెప్పేసి ఇంకా అయితే ఏమీ తీయకుండా ఫస్ట్ పిల్లోస్ అవన్నీ వేసేసి ఇంకా మంచం కూడా తీసుకెళ్ళిపోతున్నాను. ఇంకా హాల్లోకి అయితే ట్రైపోడ్ స్టాండ్ అవన్నీ పెట్టేసి ఇంకా మంచాన్ని అయితే తీసుకెళ్ళి అక్కడైతే సర్దేసుకుంటున్నాను. ఇంకా నేను ఊడవడం అయితే స్టార్ట్ చేశానండి. అప్పటికే ఫైవ్ అలా ఫైవ్ థర్టీ అలా అయిపోయిందనమాట. ఇంకా గబగబా అంతా క్లీన్ చేసుకుంటూ వచ్చాను. ఎక్కడ అసలు బాగా దుమ్ముగా ఉందండి. మొన్న రెయిన్ పడిందని చెప్పాను కదా, దానివల్ల మొత్తం దుమ్ము బాగా వచ్చిందనమాట. అసలు ఎంత క్లీన్ చేస్తున్నా వస్తానే ఉంది కాబట్టి ఇంకా మొత్తం క్లీన్ చేసుకుంటూ వస్తున్నాను. ఇంకా ఫ్రిడ్జ్ అదంతా వెనక్కి వెళ్ళిపోతే అది కూడా తీసేసి ఇంకా వెనకాల కింద అది మొత్తం క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా బెడ్రూమ్ కూడా మొత్తం ఊడ్చి వచ్చేసుకుంటున్నాను. చూసారు కదండి, ఇంకా ఇదేనండి ఇంకా మా రూమ్ అదంతా. ఇంకా సపరేట్గా దీని గురించి బ్లాగ్ ఏం చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు.
ఏమన్నా కొనాలంటే నాకు ప్రాణం ఒప్పదండి, ఎందుకు అనవసరమైన ఖర్చులు ఎందుకు చేయాలి అనిపిస్తుంది. టైం వచ్చినప్పుడు కొనుక్కోక తప్పదు కదా. ఇంకా ఇప్పుడు ప్ర పరిస్థితులు బాగోలేదు కాబట్టి మనం ఖర్చులు తగ్గించుకుంటేనే మంచిదనమాట. కాబట్టి నేనేమి కొనుక్కోను. అందుకోసమైతే మీరు హౌస్ టూర్ అని హోమ్ టూర్ అని అడుగుతున్నారు, అందుకనే నేను చేయట్లేదండి. ఇప్పుడు నేనైతే ఏమి కొనుక్కోను, సపరేట్గా అందరిళ్ళల్లో ఎలా ఉంటాయో అలాగే ఉంటాయి. ఇప్పుడు కొంతమంది అవి బాగుంటుంది డెకరేషన్కి, ఇలా బాగుంటుంది డెకరేషన్కి అని చెప్పి అన్నీ కొనుక్కొని హ్యాంగ్ చేసుకుంటాం కానీ అన్నీ డెకరేట్ చేసుకుంటారు. నేను అలా డెకరేషన్ ఏమీ చేసుకోను అనమాట. అందుకని చెప్పేసి అయితే నాకు హోమ్ టూర్ చేయాలని అనిపించట్లేదు. దాని గురించి అయితే ఏం అనుకోబాకండి, ఇది ఒక్కటి ఎక్స్క్యూజ్ అయితే చేస్తారని అనుకుంటున్నాను. టైం వచ్చినప్పుడు తప్పకుండా అయితే చేస్తాను, మీ కోరిక ప్రకారమే హోమ్ టూర్ అనేది చేస్తాను. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే చూపించదగ్గడానికి నా దగ్గర ఏమీ లేవు. మళ్ళీ హంగు ఆర్భాటాలకు పోయి ఏదైనా కొనుక్కున్న కాడ నుండి మళ్ళీ డబ్బులు వేస్ట్ అవుతాయి తప్పించి నాకు సాటిస్ఫాక్షన్ ఉండదన్నమాట. నాకు నేను సొంత ఇల్లు తీసుకుని మేము సెటిల్ అయిన రోజు నేను హోమ్ టూర్ అయితే చేస్తాను.
ఇప్పుడు మేము ఉండేది రెంట్ హౌసే కాబట్టి నేను సపరేట్గా నేను దీని గురించి వీడియో అయితే ఏమీ తీయట్లేదు. డైలీ మీకు చూపించేదే మా హోమ్ అండి, అంతే, అంతకుమించి ఏం లేదనమాట. ఇంకా అవన్నీ ఒక వన్ ఇయర్కి ఒకసారి లేకపోతే సిక్స్ మంత్స్కి ఒకసారి ఏదైనా ఫెస్టివల్ ఉన్నప్పుడు అదంతా డస్టింగ్ అయితే చేసుకుంటాను. ఇంకేమన్నా చిన్న చిన్న డస్టింగ్ ఏమైనా కనిపిస్తే నేను అప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుంటాను అనమాట. ఇంకా ఇల్లు అదంతా క్లీన్ అయిపోయిన తర్వాత నేనైతే ఇల్లు అదేంది తుడిచేసుకున్నానండి. అదైతే వ్లాగ్ ఏమీ షూట్ చేయలేదు. మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఇల్లు అయితే ఇంత క్లీన్గా అయితే ఉందండి. ఫస్ట్ అయితే ఎంత మురుగ్గా ఉందో, ఎక్కడ ఎక్కడ ఎలా ఉన్నాయో, ఇప్పుడైతే ఇల్లు చూసారా ఎంత క్లీన్గా ఉందో. రేపటి వీడియో అయితే నేను ఎలా ఆర్గనైజ్ చేసుకుంటాను, నా శారీస్ ఏంటి అనేది వ్లాగ్ అయితే షూట్ చేద్దాం అనుకుంటున్నాను. దాని గురించి మీరు ఎవరైనా ఇంట్రెస్టింగ్ ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి, నేనైతే షూట్ చేసి పెడతాను. ఇంకో మంచి వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. బాయ్ అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.